ఆరు నెలల కింద ఒక ఇష్యూ ఏపీ పాలిటిక్స్ను షేక్ చేసింది. నేషనల్ టాపిక్ అయింది. ఎంత కాంట్రవర్సీ అయిందో అంతే స్థాయిలో ఒక్కసారిగా చల్లబడింది తిరుమల శ్రీవారి లడ్డు వివాదం ఇష్యూ అనేది. స్పెషల్ సిట్ దర్యాప్తులో కీలక అప్డేట్స్తో కల్తీ నెయ్యి కేసు ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది. ఓ కీలక నేతల పిఏను సిట్ విచారించడం, మరికొందరిని క్వశ్చన్ చేయడం కీలక పరిణామంగా మారింది. కల్తీ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఆ ఇద్దరికి నోటీసులు ఇవ్వబోతున్నారా? అదే మనం ఈరోజు తెలుసుకుందాం. తీవ్ర దుమారం లేపిన తిరుమల లడ్డు ఇష్యూపై స్పెషల్ సిట్ టీము దర్యాప్తు స్పీడప్ చేసింది. లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వాడారన్న ఆరోపణలపై సోదాల ఎపిసోడ్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసింది. ఇప్పుడు విచారణల ఎపిసోడ్ని స్పీడప్ చేసింది. ఓ రకంగా ఎంక్వైరీ కూడా క్లైమాక్స్కు చేరుకున్నట్లే కనిపిస్తుంది. టీంలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్న అధికారులు ఇప్పటికే నెయ్యి సప్లై చేసిన ఏఆర్ డైరీ ఫుడ్స్ను పరిశీలించారు. నెయ్యి సరఫరా చేసిన సంస్థలే లక్ష్యంగా పలువురిని ప్రశ్నించడంతో పాటు అన్ని లింకులపై కూడా ఆరా తీశారు. ఇప్పుడు లేటెస్ట్గా టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నకు సిట్ నోటీసులు ఇచ్చింది. మూడు రోజులుగా ఆయన్ను స్పెషల్ సిట్ టీం ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. అప్పన్నతో పాటు మరో ఆరుగురు టీటీడీ ఉద్యోగులను కూడా సిట్ విచారిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడిన కేసులో ఇప్పటికే పదిహేను మందిని అరెస్ట్ చేయగా, అరెస్ట్ అయిన వారిలో టీటీడీకి నెయ్యి సప్లై చేసిన డైరీ యజమానులు, ఉద్యోగులు సైతం ఉన్నారు. నకిలీ నెయ్యి కేసుకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో నలుగురు వ్యక్తులను స్పెషల్ సిట్ అరెస్ట్ చేసింది. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ మేనేజింగ్ డైరెక్టర్, ఉత్తరాఖండ్లోని భోలేబాబా డైరీకి చెందిన ఇద్దరు ప్రతినిధులు, శ్రీకాళహస్తికి చెందిన వైష్ణవి డైరీకి చెందిన ఒక ఎగ్జిక్యూటివ్ అరెస్ట్ అయిన వారిలో ఉన్నారు. వీళ్ళు నకిలీ పత్రాలు సృష్టించి టీటీడీ టెండరింగ్ ప్రక్రియలో అక్రమాలకు పాల్పడినట్లు దర్యాప్తులో తేలిందని తెలుస్తోంది. కేవలం అరెస్టైన నిందితులకే పరిమితం కాకుండా టీటీడీలోని కొందరు ఉద్యోగుల ప్రమేయం పైన సిట్ దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఇక నెయ్యి సప్లై చేసిన సంస్థలకు ఆ స్థాయి ఉత్పత్తి సామర్థ్యం లేకున్నా కొందరు టీటీడీ అధికారులు వారికి కాంట్రాక్టులు కట్టబెట్టారని అనుమానిస్తున్నారు. ఈ కేసులోని ప్రధాన నిందితుల్లో ఇద్దరైన పోబిల్ జైన్, అపూర్వ చావ్డాలను సిట్ తిరిగి కస్టడీలోకి తీసుకొని మరోసారి విచారించింది. ఈ విచారణ ద్వారా ఉన్నతాధికారుల ప్రమేయంపై మరింత స్పష్టత వచ్చిందని తెలుస్తోంది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు అంతా ఒక ఎత్తు అయితే అసలు ఎపిసోడు ఇప్పుడే స్టార్ట్ అయిందన్న డిస్కషన్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కల్తీ నెయ్యి కేసులో సిట్ దూకుడు పెంచడంతో కీలక వ్యక్తుల అరెస్ట్ ఉండొచ్చన్న టాక్ సైతం వినిపిస్తుంది. ఇప్పటికీ డైరీ యజమానులు, నెయ్యి సప్లైదారులను అరెస్ట్ చేసినటువంటి సిట్ అధికారులు అసలు సూత్రధారుల పాత్రపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. లేటెస్ట్గా టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నకు నోటీసులు ఇవ్వడం, ఆయన్ను విచారించడం హాట్ టాపిక్గా మారింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఢిల్లీలో చక్రం తిప్పిన అప్పన్నకు కల్తీ నెయ్యి వ్యవహారంలో ప్రమేయం ఉన్నట్లు సిట్ అధికారులు భావిస్తున్నారట. అందుకే అలిపిరిలోని సిట్ ఆఫీస్కు పిలిపించి అప్పన్నను విచారించినట్టు తెలుస్తుంది. త్వరలో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ టీటీడీ ఈవో ధర్మారెడ్డికి నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసిన సిట్ త్వరలోనే కీలక వ్యక్తులను అరెస్ట్ చేసి మరో ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు రెడీ అవుతున్నట్టు సమాచారము అందుతుంది. ఇక వైవి సుబ్బారెడ్డితో పాటు అప్పటి ఈవో ధర్మారెడ్డిని విచారిస్తే కల్తీ నెయ్యి ఇష్యూలో కన్ఫ్యూజన్ అంతా వీడుతుందని సిట్ కూడా ఓ అంచనాకు వచ్చిందట. ఇప్పుడు సుబ్బారెడ్డి పిఏను విచారించడం అందులో భాగమేనని, త్వరలోనే అసలు సూత్రధారులుగా భావిస్తున్న వారికి నోటీసులు ఇస్తారని తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఎన్నో మలుపులు తిరిగిన కల్తీ నెయ్యి వ్యవహారం రాబోయే రోజుల్లో ఇంకా ఎటువైపు టర్న్ తీసుకుంటుందనేది వేస్ట్ చేసి చూడాల్సిందే మరి.